Hi viewers, welcome to Return To Jesus channel. మరి ఈరోజు మరి ముఖ్యముగా మనము మన నోటి మాటల గురించి మనం ఏం మాట్లాడుతున్నాము అనే దాని గురించి బోధించుకుందాం. ఏంటంటే మరి చాలామంది చాలా మాటలు అనేస్తూ ఉంటారు, ఈ ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. సహోదరుడ సహోదరి, you need to be very careful about what you speak. ఎందుకంటే నీ యొక్క మాటలు మరి నీ గురించే కానీ మీ పిల్లల గురించే కానీ మరి నువ్వు ఎవరి గురించి మాట్లాడినా కూడా నీవు దేవుని యొక్క స్వరూపంలో చేయబడ్డావు కాబట్టి నీ మాటలకి శక్తి ఉంది. మరి బైబిల్లో మరి ప్రకటన గ్రంథంలో ఉంటుంది, ఇక్కడ ఆయన నమ్మిన వారు మరి ఆయన గురించి సాక్ష్యం ఇస్తూ ఆయన గురించి పలుకుతూ ఉంటారు. గొర్రెపిల్ల రక్తం చేత ఆయన ఇచ్చే సాక్ష్యం చేత మేము విజయం పొంది ఉన్నామని. ఆ మాటలు వింటున్నప్పుడు దూతలకి బలం వచ్చి మరి దురాత్మలు జయిస్తాయంట. ఇక్కడ మనం రెండు చూసుకుంటున్నాం, ఒకటి దూతలు, రెండు దురాత్మలు. ఇవి రెండు నువ్వేం మాట్లాడుతున్నావు అనేది వింటాయంట. హల్లెలూయా. ఈ యొక్క దేవుడు మరి మన దేవుడు ఈ భూమిని ఎలా సృష్టించాడో తన మాట ద్వారా, మరి ఆయన మన ఆయన స్వరూపంలో మనని కూడా చేశాడంట. అంటే ఆయన యొక్క మాటకి ఎంత శక్తి ఉందో మనం కూడా ఆ శక్తిలో కొద్దో గొప్ప పాల్గొని ఉన్నాము. హల్లెలూయా, పాలు పొంది ఉన్నాము. So be careful what you speak, especially to the parents. మరి మరి పేరెంట్స్ మరి తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల గురించి మాట్లాడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్త, ఎందుకంటే మీ యొక్క మాటలే వారి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. Education yes, character yes, but end of the day మీరు ఏం మాట్లాడుతున్నారో అవి విత్తన రూపంలో పడి మరి వారి జీవితాన్ని మరి ఏ విధంగా తీసుకెళ్లాలనేది నిర్ణయిస్తాయి. హల్లెలూయా. ఒక వచనం చూసుకుందాం. జీవమరణములంట నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. అయితే జీవం నుండి మరణం వరకు ఎక్కడ ఉందంట? నీ యొక్క నోటిలో ఉంది. సో ఎప్పుడైతే నువ్వు దాన్ని ప్రీతి పడతావో, అప్పుడు ఎప్పుడైతే నువ్వు దాన్ని ప్రేమిస్తావో అవి నువ్వు నీ జీవితంలో చూసుకుంటావంట. హల్లెలూయా. అందుకని ఏంటిదంటే సమ్టైమ్స్ we see, ఇక్కడ ఇంకా ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే, he that they that love it shall eat the fruit of fruit thereof. అన్నిటికంటే గొప్ప వరము మనం మనం ఒకటి చూసుకుంటాం ఏంటి అంటే పౌలు భక్తుడు అంటే ప్రేమ. So when you love, love is a greatest energy. చాలామంది ఎనర్జీస్లో నమ్ముతారు కాబట్టి I will speak in your language. ఏంటంటే ఏ గ్రేటెస్ట్ ఎనర్జీ అంటారు, అన్నిటికంటే బలమైనది ఏంటంటే ప్రేమ. మరి ప్రేమ ఎక్కడ ఏదైనా చేయిస్తుంది. అందుకని ఈ యొక్క మాటని కనుక నువ్వు ప్రేమించి మాట్లాడినట్టయితే అది నీ జీవితంలో నెరవేరుతుంది. Whatever you speak, irrespective of what you believe, whatever you speak consistently, you will going to eat the fruit thereof. మరి నీవు ఏవైతే ఇది పలుకుతూ ఉంటావు, ఒకని మాట చేత ఇంకో దగ్గర ఉంటుంది, ఒకని నోటి మాట చేత వాని కడుపు నిండును అంట. హల్లెలూయా. మరి బైబిల్లో ఒక దగ్గర ఏం జరుగుతుందంటే, ఇస్సాకు మరి తన కుమారుడైన యాకోబుని తెలిసి తెలియక ఆశీర్వదిస్తాడు. అతని కళ్ళు మరి మందగించినప్పుడు, మరి వయసు మీద పడుతున్న కొద్దీ మరి అతని చూపు మందగించినప్పుడు ఒక కుమారుని ఆశీర్వదించబోయి ఇంకొక కుమారుని ఆశీర్వదిస్తాడు. మరి మాటలకి ఎంత శక్తి ఉంది! ఒక మాటని విడుదల చేసిన తర్వాత అది ఎంత సామర్థ్యం కలదంటే, మళ్ళీ తన పెద్ద కుమారుడు వచ్చి, నా అయ్యా నాకు నువ్వు అనుకోకుండా నువ్వు వాడిని ఆశీర్వదించావు, మరి ఈ నన్ను ఆశీర్వదించు నన్ను ఆశీర్వదించు అని అన్నప్పుడు అతను ఒక మాట అంటాడు అక్కడ, అతడు నీ సహోదరుడు కపటోపాయం చేత వచ్చి నీకు రావాల్సిన దీవెన తీసుకొని పోయాను. యాక్చువల్లీ ఇక్కడ మాటలే కదా, మరి ఇస్సాకు ఇంకొక మాట మాట్లాడితే అయిపోతుంది కదా. లేదు, ఏదైతే ఆశీర్వదించాడో తన కుమారుణ్ణి తెలిసి తెలవక అది ఆ చిన్న చిన్న కుమారునికి కలిగి కలగాల్సిందే. పెద్ద కుమారుడు ఎంత చిన్న బతలాడినా మళ్ళీ తిరిగి ఆ మాటల్ని తన మీద ప్రవచించలేడు, పలకలేడు. హల్లెలూయా. అయితే మరి ఆ ఇస్సాకు ఆ యాకోబుని ఆశీర్వదిస్తాడు. ఆ యాకోబు ఎవరో కాదు, ఇశ్రాయేలుగా పేరు పడ్డబడ్డ ఆయన భక్తుడు. మరి ఇశ్రాయేల్ని మనం చూస్తున్నాం, ఇన్ని వేల సంవత్సరాలైనా ఇంకా ఇశ్రాయేలు అలాగే ఉంది. సో ఆశీర్వాదంకున్న శక్తి అటువంటిది. ఒక తండ్రి తన కుమారుణ్ణి మీద పలికిన మాటలు, ఆశీర్వాదపు మాటలు ఇప్పటికీ మనం చూసుకుంటూనే ఉన్నాం. హల్లెలూయా. సోదరుడ సోదరి, మీ పిల్లల్ని కూడా ఆశీర్వదించండి. Speak positive words, speak God's word, speak blessing on their lives. It will going to come to pass. మరి వాళ్ళు వినట్లేదా, మరి వారి జీవితాల్లో ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, మరి వారి జీవితం ఏమైపోతుందని భయపడనక్కర్లే. సహోదరుడ సహోదరి, తల్లిదండ్రులు కాబట్టి నీవు ప్రేమించి నువ్వు ఏదైతే పలుకుతావో అదే వారి జీవితంలో వారు చూసుకుంటారు. ఆమేన్.